మ్యామ్, చాలామందికి infertility అనేది ఏంటో కూడా తెలియదు. బేసికల్లీ infertility అంటే ఏంటి ఒక్కసారి మా ప్రజల కోసం చెప్పండి మ్యామ్.
యా, infertility అంటే ఒక భార్యాభర్తల జంట ఒకే చోట ఉండి కూడా ప్రెగ్నెన్సీ ఒక వన్ ఇయర్ వరకు రానట్టయితే దాన్ని infertility అని అంటాము. అంటే they are unable to conceive in this one year. ఏ పద్ధతులు వాడకుండా ప్రెగ్నెన్సీ రాకుండా ఏ చర్యలు తీసుకోవట్లేదు, వాళ్ళు ట్రై చేస్తున్నారు కానీ కావట్లేదు. అట్లాంటప్పుడు దాన్ని infertility అని అంటాం.
ఈ మధ్య ఈ infertility కేసెస్ ఎక్కువ అవ్వడానికి గల మెయిన్ రీజన్స్ ఏంటి డాక్టర్?
యా, ఈ మధ్యకాలంలో infertility అనేది ఎక్కువగా ఉంది. అది ముఖ్యంగా చూస్తే ఆడవాళ్ళల్లో కానీ మగవాళ్ళల్లో కానీ మ్యారేజ్ ఏజ్ అనేది చాలా లేట్ అయిపోయింది. ఒకప్పుడు twenty twenty two twenty three ఇయర్స్కి చేసుకునేది, ఇప్పుడు twenty eight thirty beyond thirty కూడా చేసుకుంటున్నారు. ఇదంతా ఎందుకు? కెరీర్ పరంగా. కెరియర్ ఒకప్పుడు అబ్బాయికే ఇంపార్టెంట్ అని ఉండేది, ఇప్పుడు అమ్మాయిలకు కూడా స్వేచ్ఛ వచ్చింది, ఎడ్యుకేషన్ ఎక్కువైపోయింది. So they want to go higher and higher in their career ఇది అట్లా. అండ్ ఇండివిజువాలిటీ ఎక్కువైపోయింది. They have a choice to choose their boyfriend, వాళ్ళకి ఇష్టమైనప్పుడే చేసుకుంటాం అన్నట్టుగా ఉంటున్నారు. అదొక డెఫినెట్లీ వన్ రీజన్. ఇంకా కొంతమంది తొందరగా పెళ్ళిళ్ళు అయినా కానీ they are planning pregnancy very late. అంటే ఫస్ట్ సెటిల్ అవుదాము, ఇండియాలో ఉండాలా అబ్రాడ్ వెళ్ళాలా, అబ్రాడ్ అంటే అడ్వాన్స్ కంట్రీస్కి వెళ్ళ వెళ్ళడము, వాళ్ళకి వీసా దొరకడం, అక్కడ వెళ్ళినాక అయితే చదువు either they have to go to higher education లేదా అక్కడ జాబ్స్ సంపాదించుకోవడం. ఇదంతా అయ్యేసరికి ఒకసారి అక్కడ కొంచెం స్థిరపడి చేసేసరికి అంటే వాళ్ళ మనీ, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. సో అట్లా అట్లా కొంచెం డిలే అయిపోతుంది. అండ్ ఇది ఒకటే కాకుండా మేబీ ఎన్వైర్మెంటల్లో పొల్యూషన్స్ ఇవంతా కూడా ఎక్కువైపోయింది. సాయిల్లో కానీ వాటర్లో కానీ మన తినే ఫుడ్, మార్నింగ్ పాల దగ్గర నుంచి till fruits whatever, so almost all are adulterated. So ఇవన్నీ విషయాలు somewhere somewhere some toxins maybe entering the body. చూస్తున్నాం ఈ మధ్యకాలంలో అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ స్పర్మ్ కౌంట్ కానీ ఓ ఎగ్స్ కౌంట్ కానీ తక్కువ అనిపిస్తుంది. And some of the software professionals especially వాళ్ళు ఇక్కడ ఉండి కూడా ఇంటర్నేషనల్ కంపెనీస్కి జాబ్ చేస్తున్నారు. సో నైట్ షిఫ్ట్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. So they don't have adequate sleep. డేలో ఎంత పడుకున్నా కానీ ఆ సౌండ్ స్లీప్ అన్నది ఉండదు. సో డెఫినెట్లీ స్ట్రెస్ అంతా ఎక్కువైపోతుంది. స్ట్రెస్ ఎందుకు అంటే వరల్డ్లో వెరైటీ ఎక్కువ కనపడుతుంది అందరికీ. ఒకప్పుడు ఒక్క ఇల్లు ఉండేది, బట్టలు కొన్నా మితంగా కొనేది ఏదైనా. But you you are seeing huge variety in the world. అందరికీ అది కావాలనిపిస్తుంది. అట్లాంటప్పుడు ఇద్దరు భార్యాభర్తలు కష్టపడాల్సి వస్తుంది. They want to enjoy everything. కానీ life is extremely fine balance now.
హ్మ్.
అది బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తే they can enjoy the variety in the world. At the same time ఇట్లా టిష్యూస్ అగ్రవేట్ అవ్వకుండా, అవి ఐవీఎఫ్ పెద్ద పద్ధతుల వరకు పోకుండా, అర్లీ ఏజ్లో కొంచెం అట్లీస్ట్ ఒక వన్ చైల్డ్ని ప్రెగ్నెన్సీ వస్తే, ఒక చైల్డ్ అయితే సరిపోతుంది అట్లా.
అట్లీస్ట్ ఒక్కట కూడా ప్లాన్ చేయట్లేదు చాలా మంది.
ఎస్,
ఆ, ఎందుకంటే అది కూడా నాకు ఇంకా బర్డెన్ ఎందుకు అనే మెంటాలిటీలో చాలా మంది ఉన్నారు డాక్టర్.
ఎగ్జాక్ట్లీ. అదే కాకుండా ఇప్పుడు infertility అని ఎందుకు ఎక్కువ వింటున్నామంటే fertility సెంటర్స్ కూడా ఎక్కువైనాయి.
అవును.
ఒకప్పుడు టియర్ టూ, టియర్ త్రీ సిటీస్లో infertility ట్రీట్మెంట్స్ అనేవి లేవు. సో ఈ ట్రీట్మెంట్స్ కూడా ఎక్కువ ఉన్నందుకు అవేర్నెస్ కూడా ఎక్కువైంది. సో అవేర్నెస్ ఎక్కువైనందుకు, ట్రీట్మెంట్స్ కూడా ఉన్నందుకు కూడా ఎక్కువ మంది వస్తున్నారు చూయించుకోవడానికి.
డాక్టర్, ఫర్టిలైజేషన్ ద్వారా అలాగే ప్రెగ్నెంట్ నార్మల్ ప్రెగ్నెన్సీ వల్ల, I mean అది ఎలా వస్తుంది అండ్ దానికి సంబంధించి మాకు కొంచెం ఒక కొన్ని డీటెయిల్స్ చెప్పగలుగుతారా?
యా, డెఫినెట్లీ. అంటే దీని నార్మల్ ప్రాసెస్ ఆఫ్ ఫర్టిలైజేషన్ ఏంటి, ప్రెగ్నెన్సీ ఎట్లా వస్తుంది అన్నది తెలుసుకుంటే I think చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు దాదాపు అంటే ఈ అవేర్నెస్ ఉండాల్సిందే. ఇట్లా ఉన్నట్టయితే వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా ఎంతో కొంత ఇంప్రూవ్ అవుతుంది. At least maybe ten to fifteen percent improve అవుతుంది. సో ఇది నార్మల్గా female reproductive system. This is vagina, this is uterus. ఇది కింది పార్ట్ ఆఫ్ యూట్రస్, దీన్ని సర్విక్స్ అంటాము. ఇవి రెండు ట్యూబ్స్, ఇవి రెండు ఓవరీస్. సో టోటల్గా టూ ఓవరీస్, టూ ట్యూబ్స్, ఒక యూట్రస్ ఉంటుంది. సో యూట్రస్లో most important thing is inner layer. ఈ ట్యూబ్స్లో, ఈ రెండు ట్యూబ్స్లో కలిసి ఒక ట్యూబ్ బాగున్నా, ఈ రెండు ఓవరీస్లో కలిపి ఒక్క ఓవరీ మంచిగా ఉన్నా, ప్లస్ హస్బెండ్ది అంత బాగుంటే, స్పర్మ్ కౌంట్ ఆయన ఫంక్షన్ అంత మంచిగా ఉంటే నార్మల్గా వచ్చే ప్రెగ్నెన్సీలు ఉంటాయి.
Okay.
Usually they conceive within one year.
హ్మ్.
ఒకవేళ ప్రెగ్నెన్సీ రావట్లేదంటే ఈ ఈ అన్నిట్లో ఏమన్నా కారణాలు ఉంటే ఉండొచ్చు. సో నార్మల్గా ఎట్లయితుందంటే రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి around twenty eight to forty days మధ్యలో రెగ్యులర్ సైకిల్ అంటాం. So usually it is thirty days అనుకోండి యావరేజ్గా. సో అట్లాంటప్పుడు డే ఫైవ్ సిక్స్ నుంచి రెండు ఓవరీస్లో కలిపి ఒక్క ఫాలికల్ అంటాం. ఫాలికల్ అంటే ఒక ఎగ్ని పట్టుకునే వాటర్ బ్యాగ్ లాగా ఉంటుంది. సో ఒక్క ఫాలికల్ స్లోలీ గ్రో అయ్యి around fourteenth to sixteenth day అట్లా ఆ ఫాలికల్ అనేది రప్చర్ అవుతుంది. రప్చర్ అయినాక ఎగ్ రిలీజ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఎగ్ ఇందులోకి వస్తుంది. అట్లాంటప్పుడు ఈ ట్యూబ్ ఎగ్ని అట్రాక్ట్ చేసుకొని ఇట్లా సక్ చేసుకుంటుంది, లోపలికి పీల్చుకుంటుంది. సో అదే టైంలో ఎప్పుడైతే egg maybe twelve sixteen to twenty hours alive ఉంటుంది ఒకసారి రిలీజ్ అయినాక. సో ఎప్పుడైతే హస్బెండ్ వైఫ్ కలుస్తారో ఇంటర్ కోర్స్ తర్వాత semen number millions of sperms ఉంటాయి. ఆ స్పర్మ్స్ అన్నీ ఇట్లా వెళ్ళి many sperms are there but one potent sperm, ఒక్క మంచి స్పర్మ్ ఈ ఎగ్ని పెనిట్రేట్ చేస్తుంది. పెనిట్రేట్ చేసినాక అక్కడ జైగోట్ అంటాం. ఆ జైగోట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్లో మెల్లిగా వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడికి ఇదంతా ట్రావెల్ చేసి ఇక్కడ ఇంప్లాంట్ అవుతుంది. ఇక్కడనే బిడ్డ పెరుగుతుంది nine months. Okay, this is normal fertilization.